అక్షయ తృతీయ నాడు బంగారం కొనుక్కోమని ఎక్కడా లేదు. అక్షయ తృతీయ నాడు బంగారం కొనుక్కుంటే ఏమొస్తుంది? కలిపురుషుడు వస్తాడు ఇంటికి. ఎందుకంటే పరీక్షిన్ మహారాజు కలియుగ ప్రారంభంలో ఇచ్చినటువంటి స్థానములలో బంగారం ఒకటి. అక్షయ తృతీయ నాడు బంగారం తెచ్చి ఇంట్లో పెడితే అక్షయంగా కలిపురుషుడు వస్తాడు. అక్షయ తృతీయ నాడు సజల భాండమును నువ్వు దానం చేస్తే ఏదో కొడుకు చెయ్యాలని లేకపోతే ఇంకోడు చెయ్యాలని నువ్వు తాపత్రయపడక్కర్లేదు. నీ జీవుడి కొరకు నువ్వు చేసేసుకున్నావు. ఎన్ని జన్మలకి అక్షయం, దానికి అంతు లేదు. అందుకే అక్షయ తృతీయ తప్పకుండా చేసుకోమని చెప్పారు. కొన్ని తప్పకుండా రోజు ఇవ్వవలసినవి కొన్ని ఉన్నాయి. చక్కగా తన భార్య తీసిన చందనాన్ని ఆ ఎవరు దానం పుచ్చుకుంటున్నారో ఆయన యొక్క శరీరమునకు అలదుతారు. అలది ఒక గొడుగు పడతారు. పట్టి ఆ గొడుగు ఆయనకి దానం ఇస్తారు. ఆయనకి చెప్పులు తీసుకొచ్చి ఆ చెప్పులు ఆయనకి దానం ఇవ్వాలి.